నూట నలభై ఐదవ కీర్తన ఇరవయో వచనం. యెహోవా తనను ప్రేమించు వారందరినీ కాపాడును. దేవుని స్తోత్రం చెప్దామా? ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో దేవుణ్ణి ప్రేమించు వారందరినీ దేవుడు ఏం చేస్తాడంట? కాపాడతాడు. దేవుని సంగమా, మన జీవితంలో మనకు తెలియకుండా చాలా జరిగిపోతూ ఉంటాయి. మన జీవితంలో మనకు తెలియకుండా చాలా జరిగిపోతూ ఉంటాయి. ఓ రోజు ఒక మంచి ప్రార్థన పరురాలు, బాగా ప్రార్థన చేసింది ఆ చెల్లి. ఎక్కడికి వెళ్ళినా ప్రార్థనతోనే అడిగేసిద్ది. ఏ ఊరు పోవాలన్నా ప్రార్థన చేసుకుని ముందు అడిగేసిద్ది. ప్రార్థన చేసుకుని ఒక ఊరు బయలుదేరింది. బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి బస్ కోసం వెయిట్ చేస్తుంది, బస్సు రావట్లా. ఈలోపు ఒక ఆటో వచ్చింది, చెయ్యెత్తింది. ఆటో కూడా కొత్తది, సీల్ ఆటో, ఆ రోజే సీల్ కొత్త ఆటో. చెయ్యెత్తింది, ఆటో ఆగింది. ఎక్కడికి వెళ్ళాలమ్మా అన్నాడు డ్రైవరు. అయ్యా నేను పలానా ప్రాంతానికి వెళ్ళాలి అని చెప్పింది. ఎక్కువ అన్నాడు. ఈమె ఇలా ఎక్కుతుంటే ఓ పెద్ద ఆయన వచ్చి పక్కన నిలబడి, ఆగమ్మా ఎక్కమాకు అన్నాడు. ఏంటి పెద్ద ఆయన, ఎందుకు మీరు ఎక్కుతారా? నేను ఎక్కడం కాదు, నువ్వు ఎక్కొద్దమ్మా, నాకు లేట్ అవుతుంది అయ్యా, నీకు అర్జెంటుగా పోవాలి, ఎక్కొద్దంటారేంటి మీరు? పెద్దోడిగా చెబుతున్న నా మాట ఆలకించమ్మా, ఎక్కమాకు, ఈ ఈ ఆటో వదిలే కానీ బస్సు వస్తుంది, బస్సు ఎక్కు. ఏంటయ్యా మీరు అలా మాట్లాడతారు? సర్లే ఇక నీ మాట ఎందుకు కాదనాలి, సరే బస్సు ఎక్కుతాలే అని చెప్పి బస్ కోసం వెయిట్ చేసింది. ఈలో ఆటో వెళ్ళిపోయింది ముందుకి, బస్సు వచ్చింది. బస్సు అలా ఎక్కింది. ఆ పెద్ద ఆయన కూడా బస్సు అలా వెనక్కి ఎక్కాడు. ఏమో కొంచెం డౌట్ వస్తుంది, ఆటో ఎక్కుతా అంటే వద్దన్నాడు, బస్సు ఎక్కాడు, బస్ బస్సు ఎక్కాను, నాతో పాటు బస్సు వెనక్కి ఎక్కాడు, ఏంటైనా నన్నే అదే అలా చూస్తా ఉన్నాడు, నా పక్కనే వచ్చి కూర్చున్నాడు, ఎగ సీట్లో కూర్చొని ఉన్నాడు ఏంటి అని ఒక కన్ను అలా వేసింది, కొంచెం మనసు అలా పెట్టింది. బస్సు అలా వెళ్ళిపోతూ ఉంది, అలా వెళ్ళిపోతూ ఉంది. ఈ పెద్ద ఆయన ఇలా భుజం దగ్గరికి వచ్చాడు. ఆ శ్వాస ఫీల్ తెలిసింది కదా, మన పక్కన ఎవరిని వస్తే వాళ్ళు శ్వాస నిశ్వాసలు చేసినప్పుడు ఆ ఆవిరి మన తగిలిద్ది కదా. ఈ అమ్మాయికి అర్థమవుతుంది, ఈయన ఎవరో నా భుజం మీదకి వచ్చాడు ఏంటి, ఏదో తేడాగా ఉంది, ఏమైనా చేయబోతున్నాడే ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే ఆయన అలా భుజం దగ్గరికి వచ్చి, చెవు దగ్గరికి వచ్చి, నేను నిన్ను వదిలిపెడతా అనుకున్నావా? నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వస్తా, నేను నిన్ను వదిలిపెట్టను. ఏమో కోపం వచ్చేసింది, నన్ను ఏదో చెయ్యాలనుకుంటున్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తా, నిన్ను వదిలిపెడతానా అంటున్నాడు, ఎవరు నువ్వు అని అందామని వెనకలేసేసరికి సడన్గా బస్ డ్రైవర్ బ్రేక్ వేసాడు.
ఒక్కసారిగా బ్రేక్ వేయగానే తుల్లి పడబోయింది ఇలా ముందుకి. వెంటనే వెనక చూడగానే ఆ పెద్ద ఆయన కనిపించట్లా, ఆ చెవు దగ్గరకు వచ్చి మాట్లాడిన కనిపించట్లా. ఏంటి దిగేమని వెళ్ళిపోయాడు ఏంటని ఆ బస్సులో వాళ్ళందరూ త్వర త్వరగా దిగుతూ ఉంటే ఆమె కూడా పరిగెత్తుకుంటే కిందకలా దిగింది. ఏమైందండి ఏమైందండి అని అంటుంది. ఏమి లేదండి, ఏదో ఒక కొత్త ప్యాసింజర్ ఆటో ఆ లోయలో పడింది, ఆటోలో ఉన్న వాళ్ళందరూ చచ్చిపోయారండి అని చెప్పారట. వెంటనే ఉన్న పలంగా మోకాళ్ళు వేసింది, ఉన్న పలంగా మోకాళ్ళు వేసింది. అందరూ అలాగే చూస్తూ ఉన్నారు. ఆమె చేతులెత్తి దేవుని స్తుతిస్తుంది. దేవుని స్తుతిస్తుంటే ఎవరికి అర్థం కావట్లా, ఇదేంటి అక్కడ యాక్సిడెంట్ అయ్యి దానిలో ఉన్న వాళ్ళు చచ్చిపోతే ఈ అమ్మాయి ఏంటి చేతులెత్తి దేవుని స్తుతిస్తుంది అని. ఏంటమ్మా ఏమైంది, వాళ్ళు చచ్చిపోతే నువ్వేంటి స్తుతిస్తున్నావంటే ఆమె ఏముందో తెలుసా, నేను స్తుతించానంటే వాళ్ళు చచ్చిపోయినందుకు కాదు, నా దేవుడు నన్ను ప్రేమించి నన్ను కాపాడినందుకు దేవుని స్తుతిస్తున్నాను అందట. ఏం జరిగిందమ్మా అంటే, నేను అదే ఆటో ఎక్కుదాం అనుకున్నానండి, ఎవరో ఒక ఆయన వచ్చి వద్దమ్మా నువ్వు ఆటో ఎక్కమాకని అన్నాడు. ఎందుకో అని నేను అనుకున్నాను, బస్సు ఎక్కమ్మా బస్సు ఎక్కమ్మా అంటున్నాడు. సరే ఎందుకు కాదనాలే అని బస్సు ఎక్కాను. ఆ బస్సు ఎక్కిన తర్వాత నాకు అర్థమైంది, నా దేవుడు నన్ను ప్రేమించేవాడు కాబట్టి మరణ పడకల్లోకి వెళ్లకుండా దేవుడు నన్ను ఏం చేశాడు, కాపాడాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్న దేవుడు నిన్ను ఖచ్చితంగా కాపాడతాడు. నీ చుట్టూ తెలియని అపాయాలు ఎన్నో ఉన్నాయి. కొంతమంది కంటికి కనపడే శత్రువులు నీ చుట్టూ ఉంటారు, నవ్వుతూ మాట్లాడే శత్రువులు కొంతమంది ఉంటారు, పలకరించే శత్రువులు కొంతమంది ఉంటారు, కంటికి కనపడని శత్రువులు కొంతమంది నీ జీవితంలో ఉంటారు. ఏ క్షణాన ఏదైనా నీ జీవితంలో జరగవచ్చు, ఏ రూపంగా అయినా అపవాది నీ మీద దాడి చేయొచ్చు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు కాపాడబడాలి అంటే నీ భార్య ఉంటే, నీ భర్త ఉంటే, నీ పిల్లలుంటే, నీ కుటుంబీకులుంటే ఆ పరిస్థితుల్లో నువ్వు కాపాడబడలేవు. కానీ నువ్వు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివైతే, నువ్వు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివైతే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఏం చేస్తాడో తెలుసా? కాపాడతాడు. నీ చుట్టూ ఉన్న శత్రువులు ఎంతమంది ఉన్నా ఆ శత్రువుల మనసును కూడా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మార్చేయగలిగిన సమర్థుడైన. సంగమా, పరిశుద్ధ గ్రంథంలో జరిగిన ఒక చిన్న సంఘటన మీకు చూపించి వాక్యాన్ని ముగిస్తాను. ఇక మొదటి సమూయేలు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని చదువుదాం ఒకసారి. అలాగు దావీదు తప్పించుకొని పారిపోయి రామాలోనున్న సమూయేలు యొద్దకు వచ్చి సౌలు తనకు చేసినదంతయు అతనికి తెలియజేయగా అతడు సమూయేలును బయలుదేరి నాయోతునకు వచ్చి అక్కడ కాపురముండిరి. ఇక మీరు తలకాయలు పైకెత్తండి, మిగిలిన రిఫరెన్స్ ఇంటికి వెళ్ళండి, మీకు ఒక కథలాగా చెప్పి ముగిచ్చేస్తాను.
దావీదు రొప్పును పడి ఆయాసపడి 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 ఒక దైవజనుడి ఇంటి దగ్గరకు వచ్చి డోరు కొట్టాడు. దైవజనుడు లోపల పిలిచాడు, ఏంటయ్యా దావీదు, ఏంటి అలా రొప్పుతున్నావేంటి? దావీదు ఏంటి, ఏమైంది? అయ్యా నన్ను నా మామైన సౌలు చంపబోతున్నాడు, సౌలు చేతిలోంచి తప్పించుకొని పారిపోయి వచ్చాను ఇక్కడికి. అయ్యా నువ్వే నన్ను కాపాడాలి ఈ సమయంలో అంటే, ఏం కాదు బాధపడమాకు, భయపడమాకు దావీదు, దా నువ్వు ఎక్కడుంటే నీ మామ ద్వారా నీకు ప్రమాదం జరగచ్చు, దా పలానా ప్రాంతానికి వెళ్ళిపోదాం అని చెప్పి వెళ్ళిపోతున్న సమయంలో దావీదు జరిగిందంతయు ఏం చేశాడంట, సమూయేలుకి చెప్పడం ప్రారంభించాడు. ఏం జరిగిందయ్యా అంటే, సంగమా, ఫిలిస్తీన్లోంచి గొలియాతు ఒకడు వచ్చి యుద్ధ భూమిలో నిలబడి రంకెలేస్తుంటే, ఆ రోజు యుద్ధ భూమిలో ఉన్న సైనికులందరూ భయపడి పారిపోతుంటే దావీదు ఒక్కడే ఒడిసబొట్టుకొని గొలియాతుని ఏం చేశాడు? చంపి విజయాన్ని సాధించాడు. విజయాన్ని సాధించిన తర్వాత అందరూ ఏం చేస్తారు తెలుసా? దావీదును పొగడడం ప్రారంభించారు, దావీదుకు జేజేలు కొట్టడం ప్రారంభించారు. ఎవర్రా ఈ అబ్బాయి అని చెప్పి తన కుమారుడైన యోనాతాను ద్వారా తన పనివారి ద్వారా కనుక్కుంటే, పలానా యెష్షయి కుమారుడు చిన్నవాడయ్యా, అతన్ని ఆ రోజు అభిషేకించారు, ఈయనే రాజు, కాబోయే రాజు అని చెప్పి చెప్పగానే ఈయనకు ఆలోచన వచ్చేసింది, ఆ గొలియాతును జయించిన వాడికి నా రాజ్యంలో సగభాగం నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానని చెప్పా కదా, సరే ఇచ్చిన మాటకి ఎట్టా కట్టుబడి ఉండాలి, ఇతన్ని నా ఇంట్లో ఏం చేసుకోవాలి, ఇప్పుడు అల్లుడు స్థానంలో తీసుకురావాలని తీసుకొచ్చాడు. కానీ పదవి వ్యామోహం, ఆ పదవి వ్యామోహం ఏం చేసిందో తెలుసా? సౌలు దావీదు మీద ఈర్ష్యను పెంచుకునేలాగా చేసేసింది, దావీదంటే కోపం పెంచుకునేలాగా చేసేసింది. రోజు సౌలు గారిని స్తుతించే ప్రజలు, సౌలు గారిని ఆరాధించే ప్రజలు, సౌలు గారిని పొగిడే వాళ్ళు ఇప్పుడు ఎవరిని పొగుడుతున్నారు? ఒక్క మాట ఆలోచించండి, నీ పక్కన కూర్చున్న వాళ్ళు రోజు పొగిడేవాళ్ళు, నిన్ను పొగిడేవాళ్ళు ఇప్పుడు నీ వెనకింటి వాళ్ళని పొగుడుతుంటే నీకు ఎట్లుంటది? సౌలుకు కూడా అలాగే ఉంది. చాలా కోపం వచ్చేసింది. ఒకరోజు ఎలా అయినా సరే సౌలు దావీదుని చంపడానికి ప్లాన్ చేసేసాడు. కానీ యోనాతాను లీక్ చేసేసాడు. ప్రాణ స్నేహితుడు కాబట్టి యోనాతాను సౌలు కుమారుడు, యోనాతాను వెళ్ళి, దావీదు మా డాడీ నిన్ను చంపాలనుకుంటున్నాడు రా బాబు, పారిపోయి ఎక్కడి నుంచి అని చెప్పగానే పారిపోయాడు, తలదాచుకున్నాడు. మరలా ఒకరోజు యోనాతానుతో చెబుతున్నాడు, ఒరే నేను దావీదు మీద పక్ష ఆ కక్ష అంతా మర్చిపోయాను, దావీదుని రమ్మని చెప్పానన్నాడు. దావీదుని ఇంటికి వచ్చిన తర్వాత ఆ రాత్రి దురాత్మ పట్టినవాడై దావీదు వీణ వాయించుచున్న సమయంలో చూసి ఒక బల్లెం తీసుకొని దావీదుని పొడిచి చంపడానికి విసిరేశాడు. ఆ క్షణంలో దేవుడు ఏం చేశాడు తెలుసా? దావీదుని త్రూట్లో ఇలా తప్పించాడు. ఆ బల్లెం వెళ్ళి గోడకు పొడుచుకొని వేలాడింది. ఆ రోజు దావీదు తప్పించబడ్డాడు. ఏదో ఒక కుట్ర చేస్తున్నాడు కానీ దావీదు తప్పించబడుతున్నాడు అని చెప్పి ఒకరోజు దావీదు పడుకున్న సమయాన్ని చూసి దావీదుని చంపేయమని చెప్పి పనివాళ్ళని పంపించాడు సౌలు గారు, తన అల్లుని చంపమని.
ఈ విషయం తన కుమార్తె మీకాలుకు తెలిసింది. అయ్యో, నా తండ్రి నా భర్తను చంపుతా అంటే నేను ఎలా ఊరుకుందును? భర్త దగ్గరికి వెళ్ళి, ఏవండి, మా నాన్న నీ మీద పగ మర్చిపోలేదు, మా నాన్న నిన్ను చంపుదాం అనుకుంటున్నాడు, కాబట్టి మీరు ఈ కిటికీలోంచి వెళ్ళిపోండి, ఈ కిటికీలోంచి వెళ్ళిపోండి, వాళ్ళు నిన్ను వెంబడించకుండా వాళ్ళ మనసు నేను డైవర్ట్ చేసేస్తాను. ఏం చేస్తావే? ఏమి లేదు, ఒక బొమ్మను తీసుకొచ్చి మంచం మీద పడుకోబెడతాను, ఆ బొమ్మ మీద దుప్పటి కప్పేసి, ఆ గొర్రె బొచ్చు ఉంటుంది కదా, మేక మేక శరీరం ఉంటుంది కదా, బొచ్చుతో ఉంటే ఆ ఎంట్రుకలతో ఉన్న శరీరం ఉంటుంది కదా, తెచ్చి తలపాగాలాగా పెట్టేసి దుప్పటి కప్పుతాను. ఎవరిని వస్తే మీరు పారిపోయేలాగా చేసేసి, ఆ టైం కొంచెం వేస్ట్ చేసేసి, మీరు తప్పించుకునేలాగా చేసి, ఇదిగో మా ఆయన పడుకున్నాడు అయ్యి అని చెప్తాను, మీరు వెళ్ళిపోండి అని మీకాలు కిటికీ ఓపెన్ చేయగానే దావీదు కిటికీలోంచి దూకి పారిపోవడం ప్రారంభించాడు. శత్రువులు పరిగెత్తుకుంటే దావీదు గారి దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ ఆవిడుంది మీకాలు, అమ్మగారు దావీదు గారు ఎక్కడున్నారు? ఆమంటుంది, మీరు ఆ అధ్యాయం పంతొమ్మిది అధ్యాయం ఇంటికి వెళ్ళి చదువుకోండి. ఆమంటుంది, మా ఆయనకి అనారోగ్యం ఉందయ్యా, మంచంలో పడుకున్నాడు. కానీ అప్పుడు ఏం చేసిన, మంచానికి ఆల్రెడీ బొమ్మను పడుకోబెట్టి ఆ శరీరాన్ని కప్పి బొచ్చుని, ఆ గొర్రె బొచ్చుని తలలాగా కప్పేసి దుప్పటి కప్పేసింది. వెంటనే కబురు పెట్టేశారు, అయ్యా మనం వెతుకుతున్న శత్రువు ఎక్కడే ఉన్నాడు, దావీదు మంచంలో పడుకొని ఉన్నాడయ్యా, పొడి చంపేయమంటారా? వద్దుద్దు, దావీదు నా చేతులతో నేనే కస కస పొడిచి చంపాలా, కదలకుండా తప్పించుకొని పోకుండా ఉన్న పలంగే మంచం ఎత్తుకొని వచ్చేయండి అన్నాడంట సౌలు. వాళ్ళ తెలియదు కదా అది బొమ్మ అని. మంచం ఎత్తుకొని సౌలు గారి అంతఃపురానికి వెళ్ళిపోయి సౌలు గారి అంతఃపురంలో మంచం అలా పెట్టేశారు. సౌలు కోపంతో కత్తి తీసుకొని పొడుద్దామని వచ్చి, ఎరా ఇంకెంతసేపు పడుకుంటావు లే అని ఇలా దుప్పట్లాగి చూసరికి ఏముంది అక్కడ? ఏముంది అక్కడ? బొమ్మ. ఆశ్చర్యపోయాడు. ఏమే పడుకున్నాడని చెప్పావు అల్లుడు, నువ్వు చంపుతుంటే నా భర్తని కల్లారు నేను చూస్తూ ఉండలేక నా భర్తను పంపించేశాను, నా భర్తను పంపించేశాను. దావీదుని ఇక్కడ ఇబ్బంది పెడుతుంది ఎవరో తెలుసా? అయిన వాళ్ళే, సొంత మామే. ఇక్కడ కూర్చున్న సంగమా, మీ జీవితాల్లో కూడా అంతే జరుగుతుంది కదా. నువ్వు ఎవరినైతే నమ్మావో, ఎవరినైతే ప్రేమించావో, ఎవరికైతే ఎక్కువ స్థానం నీ హృదయంలో ఇచ్చారో వాళ్ళే నీకు శత్రువులు అయిపోయారు ఈరోజు ఇక్కడ. వాళ్ళే నీ గుండెల్ని చీల్చివేస్తున్నారు, వాళ్ళే నీ హృదయం పగిలేలాగా చేస్తున్నారు, భయంకరమైనటువంటి ఇబ్బందులకు ఆటుపోటులకు వారు గురి చేస్తున్నారు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి జీవితాలు చూడొచ్చు. నీకు శత్రువులు ఎవరంటే నీ ఇంట్లో వాళ్ళే, నీ కుటుంబీకులే. దావీదుని వారిని చంపడానికి ప్రయత్నం చేస్తే దావీదుగా పారిపోయాడు. ఎక్కడికి వెళ్ళి తెలుసారా? సమూయేలు ప్రవక్త దగ్గరికి వెళ్ళిపోయాడు. సమూయేలుకు జరిగిందంతా చెప్పారు. సమూయేలు ఎక్కడుంటే నీకు డేంజర్ అయ్యా, ఇక్కడి నుంచి వచ్చాయని పలానా ప్రాంతాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఒక చిన్న ట్విస్ట్ చెప్పి నేను ముగిచ్చేస్తాను. ఒక ఊరు వెళ్ళి వారు ఆ ఊర్లో దావీదు సమూయేలు ప్రవక్త నివాసం చేస్తుంటే సౌలు ఎంక్వైరీ చేశాడు, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడని. పలానా ఊర్లో. అమ్మా వినండి, తన దూతల్ని పంపించాడు, పని వాళ్ళు పంపించాడు. సౌలు దగ్గర ఉన్న సైనికులు ఎలాంటి వాళ్ళు తెలుసా? స్పెషల్ ఆర్మీ అది. సౌలు దగ్గర ఉన్నటువంటి సైనికులు ఎలాంటి వాళ్ళంటే స్పెషల్ స్పెషల్ పర్సన్స్ వాళ్ళు. కత్తి తీస్తే వరలో నుంచి పీక తెగితే తప్ప మళ్ళీ పెట్టరు. అలాంటి యోధులు ఉన్నారు అక్కడ, బలవంతులు ఉన్నారు అక్కడ. అలాంటి కొంతమంది యుద్ధ వీరుల్ని సౌలు ఎక్కడైతే రహస్యంగా, అదే దావీదు ఎక్కడైతే రహస్యంగా ఉన్నాడో అక్కడ పంపించారు. కానీ ఈ విషయం తెలిసిన దావీదు సౌలు ఏం చేశారు తెలుసా? ప్రార్థన చేయటం ప్రారంభించారు. అయ్యా, సౌలు చేతిలో నుంచి తప్పించుకోవడానికి నాకు ఏ మార్గము ఇంకా, ఎక్కడికి వెళ్ళినా తరుముతున్నాడు, ఎక్కడికి వెళ్ళినా చంపేస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక హాని తలపెడుతున్నాడు. ఇక నేను సౌలు చేతిలో చనిపోవటమే తరువాయి. సౌలు సైనికులు వచ్చేసారు, మేమున్న ఇల్లంతా రౌండప్ చేసేసారు, ఇక నా ప్రాణం ఇంకొద్దిసేపట్లో తీయబోతున్నారు అని సౌలు గురించి దావీదు ఏడుస్తూ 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 మొరపెడుతుంటే అద్భుతం దేవుడు ఏం చేశాడో తెలుసా? దావీదుని చంపటానికి వచ్చినటువంటి వాళ్ళన్నారే దేవుడు వాళ్ళ మనసుని మార్చేసి సువార్తను ప్రకటించే వారిగా మార్చేశాడట. దేవుని స్తోత్రం చెప్దామా? దావీదును చంపడానికి వచ్చిన వాళ్ళ మనసుని మార్చేసి దేవుని వాక్యాన్ని ప్రకటించేవాడిగా చేసేసాడట. సౌలు నెత్తి పట్టుకున్నాడు, ఇదేంట్రా ఒక స్పెషల్ ఆర్మీని పంపిస్తే చంపండ్రా అని పంపిస్తే వాళ్ళకు అనుకూలంగా మారిపోయారని రెండోసారి ఇంకొక బృందాన్ని పంపించాడట. వాళ్ళు కూడా కట్టులు కటారులు తీసుకొని చంపడానికి బయలుదేరి వెళ్ళిపోతే వాళ్ళను కూడా దేవుడు ఏం చేశాడో తెలుసా? వాక్యాన్ని ప్రకటించే వారికి మార్చేశాడట. మూడోసారి మళ్ళొక బృందాన్ని పంపించేశాడట. ఆ మూడోసారి మరొక బృందాన్ని పంపిస్తే వాళ్ళ మనసును కూడా దేవుడు మార్చేసి వాక్యాన్ని బోధించే వారిగా మార్చేశాడట. దేవుని స్తోత్రం చెప్దామా? అపాయము ఎన్నిసార్లు ఎన్నిసార్లు అతని మీదకి వచ్చినా, ఆయన దగ్గరకు వచ్చినా దేవుడు దావీదుని ఏం చేశాడో తెలుసా? తప్పిస్తున్నాడు, కాపాడుతున్నాడు. దావీదును దేవుడు కాపాడటానికి ఒకే ఒక కారణం ఏంటో చెప్పనా? తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనం.
గట్టిగా చదవండి. దావీదుని దేవుడు అనుక్షణము కాపాడటానికి, తప్పించడానికి కారణం తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. దేవుని స్తోత్రం చెప్దామా? ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారు చెప్పండి? దావీదు దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు కాబట్టి, దావీదు దేవుణ్ణి అభిమానిస్తున్నాడు కాబట్టి, దావీదు మీదకి ఏ శత్రువు వచ్చినా, దావీదు మీదకి ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా, దావీదు మీదకి ఎలాంటి ప్రమాదం వచ్చినా దేవుడు అనుక్షణము దావీదుని ఏం చేస్తున్నాడో తెలుసా? తప్పిస్తున్నాడు, కాపాడుతున్నాడు. తన రెక్కల కింద ఏం చేస్తున్నాడో తెలుసా? భద్రపరుస్తున్నాడు. నీ జీవితంలో కూడా అంతే జరుగుద్ది ఖచ్చితంగా. దావీదును కాపాడినట్లుగా అనుక్షణము శత్రువుల చేతిలోంచి, ఉపద్రవాల చేతిలో నుంచి, శోధనల చేతిలోంచి నిన్ను కూడా దేవుడు కాపాడాలి అంటే నువ్వు కూడా దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివిగా చెప్పండి. మనం కూడా ఎలా ఉండాలి? దేవుణ్ణి ప్రేమించే వ్యక్తులుగా ఉండాలి.